అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్లుగా మాసాలలోకెల్లా మార్గశిర మాసం అత్యుత్తమమైనది. మార్గశిర మాసానికి నిజంగానే అంత ప్రాముఖ్యముంది. ఆధ్యాత్మికత వెల్లివిరిసే మార్గశిర మాసంలో అనేక విశేషమైన పర్వదినాలు, పుణ్యతిథులు ఉన్నాయి. మార్గశిర మాసంలో వచ్చే పర్వదినాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. ఆధ్యాత్మికత వెల్లివిరిసే మార్గశిరం. తెలుగు పంచాంగం ప్రకారం డిసెంబర్ రెండవ తేదీ సోమవారం మార్గశిర శుద్ధ పాడ్యమితో మార్గశిరమాసం మొదలై డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం మార్గశిర అమావాస్యతో ముగుస్తుంది. డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం అమావాస్య. ఈరోజుతో కార్తీక మాసం ముగుస్తుంది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు కల్పవృక్ష వాహన సేవ జరుగుతుంది. రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు హనుమంత వాహన సేవ జరుగుతుంది. డిసెంబర్ రెండవ తేదీ సోమవారం మార్గశిర శుద్ధ పాడ్యమి, పోలి పాడ్యమి. ఈరోజు పోలి బొందితో స్వర్గానికి వెళ్లిన రోజు. ఈరోజు నదీ స్నానం అత్యంత పవిత్రం. ఇదే రోజు సాయంత్రం ఏడు గంటల నుంచి జ్యేష్ఠ కార్తె ప్రారంభమవుతుంది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు పల్లకి ఉత్సవం, వసంతోత్సవం జరుగుతాయి. రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు గజవాహన సేవ జరుగుతుంది. డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం మార్గశిర శుద్ధ విదియ, చంద్రదర్శనం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు సర్వభూపాల వాహనం, మధ్యాహ్నం స్వర్ణరథం, రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు గరుడ వాహన సేవ జరుగుతాయి. డిసెంబర్ నాలుగవ తేదీ బుధవారం మార్గశిర శుద్ధ తదియ, తిరుమంగయాళ్వార్ ఉత్సవం ప్రారంభం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు సూర్యప్రభ వాహనం, రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహన సేవ జరుగుతాయి. డిసెంబర్ ఐదవ తేదీ గురువారం మార్గశిర శుద్ధ చవితి, మార్గశిర లక్ష్మీవార వ్రతం మొదటివారం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఉదయం శ్రీ పద్మావతి అమ్మవారి రథోత్సవం జరుగుతుంది. రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు అశ్వవాహన సేవ జరుగుతాయి. డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం మార్గశిర శుద్ధ పంచమి, పంచమి తీర్థం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఉదయం పద్మసరోవరంలో శ్రీ పద్మావతి అమ్మవారి చక్రస్నానం జరుగుతుంది.
అదే రోజు సాయంత్రం ధ్వజావరోహణంతో శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. డిసెంబర్ ఏడవ తేదీ శనివారం మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో పుష్పయాగం. తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి సన్నిధిలో స్కంద షష్ఠ్యుత్సవం. డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం మార్గశిర శుద్ధ సప్తమి, భానుసప్తమి. డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం మార్గశిర శుద్ధ ఏకాదశి, మోక్షద ఏకాదశి, సర్వ ఏకాదశి, గీతాజయంతి. డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం మార్గశిర శుద్ధ ద్వాదశి, మార్గశిర లక్ష్మీవార వ్రతం రెండో వారం, మత్స్య ద్వాదశి. తిరుమలలో చక్రతీర్థ ముక్కోటి. డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం మార్గశిర శుద్ధ త్రయోదశి, పక్ష ప్రదోషం, హనుమద్వ్రతం. తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి సన్నిధిలో కృతికా దీపోత్సవం. డిసెంబర్ పద్నాలుగువ తేదీ శనివారం మార్గశిర శుద్ధ చతుర్దశి పౌర్ణమి, శ్రీ దత్తాత్రేయ జయంతి. ఈ రోజు సాయంత్రం నుంచి పౌర్ణమి తిథి రావడం వల్ల ఈ రోజునే దత్తాత్రేయ జయంతిగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. డిసెంబర్ పదిహేనువ తేదీ ఆదివారం మార్గశిర శుద్ధ పౌర్ణమి పాడ్యమి, ధనుస్సంక్రమణం. తిరుమల శ్రీవారి ఆలయంలో కార్తీక దీపోత్సవం, కపిల తీర్థ ముక్కోటి. డిసెంబర్ పదహారువ తేదీ సోమవారం మార్గశిర బహుళ పాడ్యమి, ధనుర్మాసం ప్రారంభం. తిరుప్పావాయ్ కాత్యాయని వ్రతం ఆరంభం. డిసెంబర్ పద్దెనిమిదివ తేదీ బుధవారం మార్గశిర బహుళ చవితి, సంకష్టహర చతుర్థి. డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మార్గశిర బహుళ సప్తమి, భానుసప్తమి. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం క్రిస్మస్ పండుగ. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం మార్గశిర బహుళ ఏకాదశి, సర్వ ఏకాదశి. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం మార్గశిర బహుళ త్రయోదశి, శని త్రయోదశి, శని ప్రదోషం. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం మార్గశిర బహుళ చతుర్దశి, మాస శివరాత్రి. డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం మార్గశిర బహుళ అమావాస్య, సోమావతి అమావాస్య, ధర్మ అమావాస్య. ఈరోజుతో మార్గశిర మాసం ముగుస్తుంది. ఎన్నో విశేషమైన పర్వదినాలు, వ్రతాలు, పూజలకు నిలయమైన మార్గశిర మాసంలో శాస్త్రంలో చెప్పిన విధంగా పండుగలు, వ్రతాలు ఆచరిద్దాం. ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుదాం. శుభం భూయాత్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.